ఈరోజు నేను అనంతపూరు రావటానికి ముఖ్య కారణం RDT rural development trust ని మూసేసి 11 నెలలై వేల కోట్ల ఆస్తుల్ని దోచుకోవడానికి కుట్ర పన్నుతున్నారు. ఎఫ్సిఆర్ఏలు రాకుండా, ఫారెన్ డబ్బుని తేకుండా, ఆయన ఏ మత మార్పిడి చేయకుండా సేవలు చేసి అనంతపూర్, కర్నూలు, అలాగే చిత్తూరు, కడప జిల్లాల్లో కొన్ని లక్షల మందికి సత్యసాయిబాబు గారు ఎలా సేవ చేశారో ఆయన కంటే 100 రెట్లు ఫాదర్ ఫెరార్ గారు చేసిన సేవకు మద్దతు ఇచ్చి వెంటనే వారి ప్రాబ్లంలు సాల్వ్ చేయడానికి వచ్చారు. ఇలా రోడ్డు మీద నుంచి నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్తుండగా ఇక్కడ mid level health providers community health workers పాపం వాళ్ళు ఎంతో కష్టంతో హెల్త్ ప్రొవైడ్ చేస్తుంటే వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని ఒకటి, అందరిలాగే వాళ్ళకు కూడా శాలరీలు పెంచమని 23% హైక్ చేయమని అడుగుతున్నారు. రాష్ట్రంలో డబ్బు లేదు తెలుసు, అందుకనే మీరు చేతకాని దద్దమ్మలనే, మీకు డబ్బు తేవడం రాదనే, మీకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం రాదనే, ఇలాంటి వాళ్ళు మీరు పెర్మనెంట్ చేయడం చేత కాదనే నేను ప్రజాశాంతి పార్టీ పెట్టి మన తెలుగు ప్రజలను రక్షించడానికి వచ్చాను. ముఖ్యమంత్రి గారు మీరు నన్ను కలిస్తే వీళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేయడం నెల రోజులు అవసరం లేదు, 1 వీక్ చాలు. మీరైనా సాల్వ్ చేయండి, లేదా మీరు నన్ను కలిస్తే నేనైనా సాల్వ్ చేస్తాను. ఫండింగ్ వస్తేనే కదా శాలరీలు ఇచ్చేది, శాలరీలు పెంచేది, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చేది. మీరు తేలేరు, నన్ను తేనివ్వరు. మీరు చేయలేరు, నన్ను చెయ్యనివ్వరు. కనుక మీరు నేను కలిస్తే మంచి జరుగుతుంది. లేదు అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ చిత్తు చిత్తుగా ఓడించి 7569441275 గ్రూపులు పెట్టి ఒక్కొక్కరు 100 నుంచి 1000 మందిని చేర్చి అనంతపూర్ ka paul group లేదా ప్రజాశాంతి పార్టీ అని పెట్టండి. అందరూ ఈరోజే సహకరిద్దాం, వీళ్ళందరినీ మనం కాపాడుకుందాం, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుదాం.